శ్రీశైలం నియోజకవర్గంలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ప్రజాప్రతినిధి అంటే ప్రజలు కష్టాలు తీర్చేవాడు అనుకుంటే తప్పులో కాలేసినట్లే. ప్రశ్నిస్తే చాలు పులిలా గర్జిస్తున్నారు. ఎదురు తిరిగితే వార్నింగులతో విరుచుకుపడుతున్నారు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రవర్తన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నియోజకవర్గ పర్యటనలో ఉన్న ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని ఒక మహిళా కార్యకర్త ఎదురుపడి నిలదీశారు. పెండింగ్లో ఉన్న సమస్యలు, స్థానిక అంశాలపై ఆమె కొన్ని ప్రశ్నలు అడిగారు. అయితే ఆ ప్రశ్నలకు జవాబు చెప్పాల్సింది పోయి ఎమ్మెల్యే ఒక్కసారిగా సహనం కోల్పోయారు. వేలెత్తి చూపిస్తూ భయపెట్టే ధోరణిలో ఆమెను హెచ్చరించారు. నీకేమైనా తమాషాగా ఉందా, నేనెవరో తెలుసా అంటూ గర్జించారు. అంతటితో ఆగకుండా రే రా అమ్మ అంటూ ఆమెను అక్కడి నుండే పంపించే ప్రయత్నం చేశారు. ఒక ప్రజాప్రతినిధి నోటి నుంచి ఒక మహిళ పట్ల ఎలాంటి పరుష పదజాలం రావడం అందరినీ విస్మయానికి గురిచేస్తోంది.
3 నెలల పిల్లోడు వస్తాడా మన కాడికి?
సర్జరీ జరుగుతుంది తిరుపతిలో. ఆ పిల్లోడు లేక లేక పుట్టినాడు.
ఏంది నీ విషయం చెప్పు నాకు.
నీకు బిల్లులు పెట్టించుకున్నాడు.
చివరికాడికి పోయి సీఎంఆర్ఎఫ్ తెచ్చుకున్నారు, మళ్ళీ మన కాడికి వచ్చారు. అందుకే ఒకసారి వచ్చినాడు.
తెలియదు కదా, మీరు ఒకటే పార్టీ కదా.
ఒక్క నిమిషం, నీకు తెలియకుండా ఏదేదో మాట్లాడకు. ఉండమ్మా, ఏదేదో మాట్లాడితే ఇబ్బందులు వస్తాయి.
మాట్లాడలేదు,
ఆల్రెడీ ఉండమ్మా, అర్థం చేసుకో తల్లి.
మేమేం మాట్లాడలే.
చెప్పేది వినకపోతే ఎట్లా అర్థమవుతుంది నీకు? నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచన చేస్తున్నావు.
మేమేం ఆలోచించాను, బ్యానరు మా ఇంటికి నిలబెట్టి వేపించిన నేను.
ఉండు, నేను ఉండమ్మా. నువ్వు ఉంటావా ఇంటావా లేదా?
మళ్ళీ చెప్పు, నువ్వు అట్లా
ఏంది నువ్వు గట్టిగా అడుగుతున్నావు నన్ను? తమాషా చేస్తున్నావా?
జవాబు చెప్ప.
ఎవరు అనుకుంటున్నావు నాతో?
తమాష ఎవరు చేయలే, నువ్వు ఓవర్గా మాట్లాడాకు.
ఎవరు అనుకుంటున్నావు నేను?
తమాష ఏం చేయలే, నువ్వు చెప్తానా దానికి జవాబు చెప్తానా నేను.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు?
నువ్వు చెప్పేదానికి జవాబు చెప్తున్నా, చెప్పేదానికి జవాబు చెప్తున్నా.
ఉండరా నువ్వు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నన్ను అసలు? నాకు అర్థం ఏంది నీ గమెండ్ ఏంది నాకు అర్థం కాలే.
ఏమనుకుంటున్నావు? సన్న పిల్లోడు ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా.
ఉండు, నీ గమెండ్ ఏంది?
ఒకరికి ఇప్పుడు ఊర్లో ఎమ్మెల్యే అంటే చెప్పు ఇంత ఏమో చెప్పు, చెప్పు ఇంటాను.
ఏంది నీ గమెండ్ ఉంటున్నా నా కాడ? నువ్వు విననే వినడం లేదే, విననే వినడం లేదే. ఒక్కసారి ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ వచ్చిన తర్వాత ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ముఖ్యమంత్రి కూడా 3 ఏళ్ల వరకు చేయనికి లేదు.
చేయనికే లేదు. అప్పటికి నీకు తెలియదు, ఆ కాగితాలే పట్టుకోలే, నువ్వు పట్టుకోలే. మా పిల్లోడు చెప్పిన కాగితాలే పట్టుకో.